మనకి ఇప్పుడే టెర్రా కాస్ నుంచి న్యూస్ లెటర్ అయితే వచ్చిందండి. ఈ న్యూస్ లెటర్లో ఏం అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కాబట్టి ఈ వీడియోని టెర్రా కాస్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో, మీరు జాయిన్ చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెక్కడ చూసుకుంటే ముందస్తు యాక్సెస్ లైట్ కమ్యూనిటీ రివార్డు అన్ అంతేకాకుండా ఉత్తేజకరమైనటువంటి వార్తలు మీ ముందుకు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసినట్లయితే శుభ సాయంత్రం, అద్భుతమైన టెర్రా కాస్ కమ్యూ కమ్యూనిటీ, మా గత వార్తా లేఖపై మీ అభిప్రాయం మరియు ఉత్సాహానికి మరోసారి ధన్యవాదాలు. ఇది మాకు చాలా అర్థం. అంటే మనకి పోయినసారి వచ్చినటువంటి న్యూస్ లెటర్కి సంబంధించి చాలామంది వాళ్ళ అభిప్రాయాలు, ఇంకా అంతేకాకుండా ఏవైతే సపోర్ట్ అంటే ఎంకరేజ్ చేస్తున్నట్టు తెలిపారు, దానికైతే వాళ్ళు ధన్యవాదాలు చెప్తున్నారనమాట. మా వద్ద పంచుకోవడానికి కొన్ని ఉత్తేజకరమైన నవీకరణలు ఉన్నాయి. ప్రజెంటేషన్ మెటీరియల్ త్వరలో వస్తుంది అని అయితే చెప్తున్నారు. మీ స్నేహితులు మరియు అంటే ప్రజెంటేషన్ మెటీరియల్ అంటే మనకి ఒక పీడిఎఫ్ లాగా వస్తుంది అనమాట టెరాకాస్కి సంబంధించి. అది చాలా ఇంపార్టెంట్ అండి, ఇదైతే గమనించండి. అది త్వరలో రాబోతుంది మనకి, దాంట్లో చాలా విషయాలు అయితే ఉంటాయి. ఇది ఒక గుడ్ న్యూస్. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు టెరాకాస్ను సులభంగా పరిచయం చేయడానికి మేము స్పష్టమైన మరియు సరళమైన పీడిఎఫ్ ప్రజెంటేషన్ను సిద్ధం చేస్తున్నాము. శుక్రవారం వార్తా లేఖతో ఇంగ్లీష్ వెర్షన్ను ఆశిస్తున్నాము. అది ఈ కమ్యూనిటీ మరింత వేగంగా అభివృద్ధి చెందడానికి మరియు మా తదుపరి పెద్ద మైల్ స్టోన్ అయిన క్లోజ్డ్ బీటాను దగ్గరగా తీసుకురావడానికి సహాయపడుతుందని మేము విశ్వసిస్తున్నాము. మనకి పీడిఎఫ్ ఫైల్ అయితే రాబోతుంది. మీరే ఎవరైనా సరే టెరాకాస్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ఆ పీడిఎఫ్లో ప్రతి విషయం కూడా ఉంటుంది. అప్పుడు మీకు ప్రజెంటేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఆర్గనైజ్ అయితే చేస్తారనమాట. ఇంకా టెరాకాస్లో జాయిన్ అయిన వాళ్ళు వెంటనే రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని, అంతేకాకుండా ఫ్రీ రిజిస్ట్రేషన్ అండి ఇదైతే. ఇంకా ఏజ్ వెరిఫికేషన్ చేసుకోవాలి మీరు, కేవైసీ అదైతే చేసుకోవాలి. అదైతే కొంచెం పెయిడ్ వర్షన్ అనమాట, ఇదైతే గమనించండి. ఇంకా నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. ఇలా యాడ్స్ వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో. ఇంకా వేగవంతమైన సహాయ కేంద్ర మద్దతు. మా సహాయ కేంద్రం నుంచి ప్రతిస్పందనల ఆలస్యానికి సంబంధించిన మీ ఆందోళనను మేము విన్నాము. దీన్ని మెరుగుపరచడానికి భవిష్యత్తులో మీకు త్వరితంగా మరియు మరింత సమర్థవంతమైన సహాయం లభించేలా మేము కొత్త చర్యలు తీసుకున్నాము. ముందస్తు యాక్సెస్ లైట్ మా కమ్యూనిటీ ద్వారా రూపొందించబడింది. మా క్లోజ్డ్ బీటాలో చేరడానికి సులభమైన మార్గమైన ఎర్లీ యాక్సెస్ లైట్ పరిచయంతో టెర్రా కాస్ ఇటీవలి వార్తల్లో ఉత్తేజకరమైన మార్పును తీసు చూసింది. ఈ ఎంపిక మీ అభిప్రాయం ద్వారా రూపొందించబడింది మరియు మన ఉమ్మ ఉమ్మడి లక్ష్యం వైపు కలిసి పనిచేసినప్పుడు ప్రతి ఒక్కరి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము ప్రోత్సహిస్తున్నామని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్లోజ్డ్ బీటాలో చేరడానికి రెండు మార్గాలు అని అయితే చెప్తున్నారు. అంటే క్లోజ్డ్ బీటా అనేది ఇది జాయిన్ అయ్యే ఒక ప్రక్రియ అనమాట. కాబట్టి దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, చాలా బెనిఫిట్స్. అవన్నీ నేను నెక్స్ట్ వీల్ అయితే కవర్ చేసి చెప్తానండి. ఫస్ట్ ఈ క్లోజ్డ్ బీటాలో చేరడానికి ఏమేమి మార్గాలు అనేవి మనకు ఉన్నాయనేది అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ముందస్తు యాక్సెస్ను కొనుగోలు చేయండి. క్లోజ్డ్ బీటాకు పూర్తి యాక్సెస్ను అన్లాక్ చేయండి మరియు మా ముందస్తు యాక్సెస్ ఆఫర్లలో దేన్నైనా కొనుగోలు చేయడం ద్వారా గేమ్లో ఆస్తి యాజమాన్యాన్ని పొందండి. మనకి టెర్రాకాస్కి సంబంధించి గేమ్స్ అనేవి వస్తాయని అయితే చెప్తున్నారు కాబట్టి ఇది ఒక ఆఫర్ లాగా అయితే మనం తీసుకోవాలన్నమాట. ఈ గేమ్లో మీకు కూడా ఒక మెంబర్షిప్ లాంటిది అనమాట ఇదైతే. దీనికి రావడానికి కోసం అదైతే మనం జాయిన్ అవ్వాలని అయితే చెప్తున్నారు. ముందస్తు యాక్సెస్ లైట్ సంపాదించండి. మీ స్వంత వయసు ధృవీకరణను పూర్తి చేయండి. వారి ఈమెయిల్ను ధృవీకరించే ఒక కొత్త వినియోగదారుని మాత్రమే ఆహ్వానించండి. ఇక్కడ చూసుకుంటే ఏజ్ వెరిఫికేషన్ ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేసుకొని ఉండాలి అని అయితే చెప్తున్నారు. ఇంకా అందుకోకుండా ఇంకో ఒకళ్ళని ఎవరినైనా సరే కొత్త వాళ్ళని రిఫర్ చేయండి అని అయితే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ గమనిక ఏంటంటే ఎర్లీ యాక్సెస్ లైట్ క్లోజ్డ్ బీటాను మంజూరు చేస్తుంది, కానీ గేమ్లోని ఆస్తి యాజమాన్యాన్ని కలిగి ఉండదు. ఆస్తుల చెల్లింపు ఎర్లీ యాక్సెస్ హోల్డర్ల కోసం రిజర్వ్ చేయబడ్డాయి అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా కమ్యూనిటీ రివార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. ఇరవై ఐదు వేలు మంది ఇక్కడ అండ్ ఎర్లీ యాక్సెస్ యూజర్ల మా లక్ష్యం వైపు మేము పని చేస్తున్నప్పుడు వయసు ధృవీకరణను పూర్తి చేసిన ప్రతి ఆహ్వానించబడినటువంటి వినియోగదారులకైతే ఇక్కడ ఒక బోనస్ లాగా అమౌంట్ అనేది ఇస్తారని అయితే చెప్తున్నారు అనమాట. అది కూడా zero point five zero euros అనేవి మీకు రావడం అనేది అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఇది మన కమ్యూనిటీలోని బలి బలోపేతం చేయడానికి, టెర్రాకాస్ వృద్ధి చెందడానికి మరియు దాని ద్వారా బహుమతులు సంపాదించడానికి ఒక గొప్ప అవకాశం. మా ప్రయాణంలో ఇంత ముఖ్యమైన భాగంగా ఉన్నందుకు ధన్యవాదాలు. కలిసి మనం నిజంగా ప్రత్యేకమైన దాన్ని నిర్మిస్తున్నాము. టెర్రాకాస్ బృందం. చాలామంది అనుకున్నాం మొన్నటి వరకు అదేంటంటే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి వాల్యూ ఉండదేమో అనుకున్నారండి చాలామంది, కానీ కాదు, వీళ్ళు ఆ విషయాన్ని కూడా పాయింట్ లాగా చెప్పడం అనేది జరిగిందనమాట. నొక్కి పట్టి చెప్పారనమాట. ఫ్రీగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళని కూడా మేము కన్సిడర్ చేస్తాము, ఖచ్చితంగా వాళ్ళకు కూడా దీంట్లో భాగం అనేది ఉంది కాబట్టి బోనస్ అనేది ఉంటుంది వాళ్ళకి కూడా అని అయితే చెప్పారనమాట. కాబట్టి ఫ్రీగా కూడా మీరు రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోవచ్చు. Registration link వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా ఇంటర్ లింక్లో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉంటాయి ఇంటర్ లింక్ సంబంధించి. అది కూడా చాలా చాలా అసలు అదైతే గూగుల్కి సంబంధించి చాలా మంచి ప్లాట్ఫామ్ అనమాట అండి. కాబట్టి దాన్ని కూడా మిస్ అవ్వద్దు, ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెట్టుబడి పెట్టినటువంటి ప్లాట్ఫామ్స్ అనమాట, మీకు లాభం తీసుకొచ్చేటటువంటి ప్లాట్ఫామ్స్ అండి. ఇవన్నీ కూడా మన ఛానల్లో చెప్పబడతాయి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా. అంతేకాకుండా ఈ వీడియోని మీకు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you, thank you very much.